గుడుంబ శంకర్ సినిమాలో పవన్ కళ్యాణ్ వేసుకున్న ప్యాంటు గుర్తుంది కదా? ఆ తర్వాత పవన్ ఫ్యాన్స్ ఎంతమంది అలాంటి ప్యాంట్స్ వేసుకుని దర్శనమిచ్చారో. కేవలం అదొకటే కాదు, ఫ్యాషన్ అంటే తెలియని చాలామంది కుర్రాళ్లకి పవన్ అంటే క్రేజ్ ఏర్పడటానికి రీజన్ అదే. స్టైల్లో కానీ, డ్రెస్సింగ్లో కానీ, లుక్లో కానీ పవనే వారికి రోల్ మోడల్. అప్పట్లో వాణిశ్రీ హెయిర్ స్టైల్ చిన్న పైట అందరినీ ఆకట్టుకునేవి. అయితే హీరో హీరోయిన్ల బట్టలకు ఎంత ఖర్చు అవుతుంది? సినిమా షూటింగ్ అయిపోయాక బట్టలను ఏం చేస్తారో తెలుసా? ఒక మామూలు సినిమాలో హీరోగా నటిస్తేనే పది లక్షల వరకు ఖర్చు అవుతుందట. అలాంటిది ఒక స్టార్ హీరోకి ముప్పై నుండి నలభై లక్షలు కేవలం వారు వేసుకునే బట్టల మీద ఖర్చు పెడతారట. హీరోలు ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా ఫారెన్ డిజైనర్స్ను కోరుకుంటారట. దీనికోసం అటు హీరోలతో ఇటు డిజైనర్స్తో ప్యాకేజ్ మాట్లాడుకుని మరీ డ్రెస్సెస్ డిజైన్ చేయిస్తారట నిర్మాతలు. హీరోలకు ఓకే, మరి హీరోయిన్ల పరిస్థితి ఏంటి? కాజల్ అగర్వాల్కు ఒక సినిమాలో కాస్ట్యూమ్స్కి అయిన ఖర్చు నలభై లక్షలు. ఇన్నిన్ని డబ్బులు పోసి కొన్నాక వాటిల్లో ఏదైనా నచ్చితే ఇంటికి తీసుకువెళ్ళిపోతారట హీరోయిన్లు, లేదంటే అక్కడే వదిలేస్తారట. వాటిని గోడౌన్స్లో పడేస్తారట. మరికొందరు సెకండ్ హ్యాండ్లో అమ్ముతారు. యాభై లక్షల బట్టలను ఐదు లక్షలకు అమ్మిన సందర్భాలు ఉన్నాయట. మరికొందరేమో తర్వాత సినిమాలకు సైడ్ క్యారెక్టర్స్కి అవే బట్టలను వినియోగిస్తారట. బట్టల తరహాలోనే హీరోయిన్లు వాడిన నగలు, చెప్పులు, మిగతా యాక్సెసరీస్ అన్నీ వేలంలో అమ్మేస్తారట. ముఖ్యంగా ముంబైలోని మార్కెట్లో సెకండ్ హ్యాండ్వి ఎక్కువగా అమ్ముడుపోతాయట. ఇకపోతే సీరియల్ ఆర్టిస్టుల బట్టలు ఎవరి వారే తెచ్చుకోవాలని డైరెక్టర్లు ముందుగానే చెప్పేస్తారు. అదండి సినిమా వారి బట్టలు వెనుకున్న కథ.